హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఇదిగోనండి టెంకాయ చెప్పులో నాటిందండి సుకుమారి చెట్టు మా ఇంటి పక్కన ఆవిడ. అట్లనే గోడ మీద కూడా నాటిందండి. కొంచెం మట్టి వేసి అది నా మొక్క కొమ్మ పెట్టింది అంతే. అవి పూలు కూడా పోస్తున్నాయండి. నాకు కొత్తగా అనిపించింది, అందుకని అది పెట్టాను అనమాట. మా ఇంటి ముందు చెట్లు ఇవ్వండి, లిల్లీ పూలు బాగా పోస్తుంది శ్రావణ మాసంలో, కానీ మందార పూలు మాత్రం పూయట్లేదండి. ఆషాఢ మాసంలో మాత్రం చాలా పూలు పూసినాయి. మా గురువు గారు నాకు ఒక పొడుపు కథ వేశారండి, అది మీకు చెప్తున్నాను, తెలిస్తే కనుక ఎవరన్నా తెలియజేయండి. ఏంటంటే, దేవుడు అంట ఒక మంచి ఇల్లు కట్టాడంటండి, అందంగా ఒక ఇల్లు కట్టాడంట. ఆ అందమైన ఇంట్లో ఒక దీపం కూడా పెడితే బాగుంటుందని చెప్పేసి ఒక దీపం కూడా పెట్టారంటండి. ఆ దీపం ఆ కొండ ఎక్కకుండా రావటం పోవటం, వచ్చే భటుడు ఒకడు, వెళ్ళటానికి ఇంకో భటుడు ఒకడు, రావటం పోవటం ఉన్నారంట ఇద్దరు భటులు. ఆ భటుల్లో కనుక ఒకళ్ళన్నా రావటం కానీ పోవటం కానీ ఆగిపోతే అప్పుడు ఆ జ్యోతి ఆ జ్యోతి దీపం అవి ఆగిపోయిద్ది అని చెప్పేసి వారిద్దరిని కాపలాదారుగా ఉంచారంటండి. అది ఏమిటి అని నన్ను అడిగారు. ఆ ఇల్లు ఏంటి, ఆ దీపం ఏంటి, ఆ భటులు ఏంటి, ఎందుకు అని నన్ను అడిగారండి. నన్నంటే నన్ను కాదు, మా గురువుగారి భార్య అందరినీ అడిగారు. అడిగితే కొంచెం ఆలోచించాలి కదండి, అది గురుతత్వాలంట. అందుకని నేను వచ్చే వారం చెప్తామని చెప్పాము మేమందరం. మీకు తెలిస్తే కనుక మీరు ఎవరన్నా కామెంట్ పెట్టండి, నేను గురువు గారికి కూడా చెప్తాను అనమాట. తర్వాత ఇంకొకటి కూడా అడిగారండి. చిన్నప్పుడు ఒకటి నా అనే దాని మీద ఉంటది, నా అనే అక్షరం మీద నీ నాను అట్లా వస్తాయి, అది ఎవరికన్నా తెలుసా అన్నారు. తెలియదు గురువు గారు అంటే అప్పుడు చెప్పారు, నిన్నన్నానా నీ నాన్ననన్నానా, నిన్నన్నానని నీ నాన్న నన్నేనన్నా నేను నిన్నన్ను. మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఎవరైనా తెలిస్తే కనుక వచ్చని కామెంట్ పెట్టండి. నిన్నన్నానా నీ నాన్ననన్నానా, నిన్నన్నానని నీ నాన్న నన్నెన్నన్నా నేను నిన్నన్ను. అలా కనుక పిల్లలకి అలా నేర్పుతూ ఉంటే, ముందు చిన్న చిన్నగా నేర్పుతూ ఉంటే, దాని వేరే సూర్యకర్ణంలో చెప్తారు కదండి ఎన్టీఆర్ గారు, అట్లా పెద్ద పెద్ద పదాలు కూడా చెప్పొచ్చు, అలవాటు అయిపోయింది, నేర్పండి పిల్లలకి అని చెప్పారు. సరేనని చెప్పాను. ఇంకా వీడియోలోకి వస్తూనే ఉన్నా. నేను ఈరోజు మా చిన్నత్త గారు నాకు బెండకాయలు ఇచ్చారండి. ఆ బెండకాయలని ఫ్రై పులుసు చేస్తున్నాను అనమాట. పులుసులో చింతపండు పిండట్లేదండి, నిమ్మకాయలతో చేస్తున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. మనం నూనె పెట్టుకొని నూనె వేసుకొని బాండీలో నూనె వేసుకొని ఆ నూనెలో తిరుమాత గింజలు కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కొంచెం లైట్గా నేనండి, బాగా ఎగే పని లేదు. దీని తర్వాత బెండకాయ ముక్కలు వేసి నేను నైటే కోసి పెట్టుకున్నానండి. ఎందుకంటే చెట్టువి డైరెక్ట్గా కోసుకొని రావటమే కదా, జిగురు వచ్చిద్దని నైట్ కోసి పెట్టాను. అందుకని చెప్పి బాగా వస్తుంది. అప్పటికప్పుడు కోస్తే మాత్రం ముద్దగా అయిపోయింది. పసుపు వేసుకొని బెండకాయల్లో కొంచెం మగ్గనిస్తున్నానండి. పక్కన అన్నం కూడా పెట్టేశాను. అంతకుముందు నెయ్యి గరవ పెట్టానండి. ఇంకా బెండకాయ పులుసుకైతే చూశారు కదా, బెండకాయ ముక్కలు, ఉప్పు, కారం, పసుపు, చిన్న ఉల్లిగడ్డ కోసి అట్లా పెట్టేసాను అనమాట. ఎందుకంటే అన్నం ఉడికిన తర్వాత పక్కన పెడదామని. మా పొయ్యి గది ఎప్పుడు చూపించలేదు కదండి, ఇదిగోనండి ఇట్లానే ఉంటుంది. నాకు సీసాలు అయితే నాకు కొంచెం జ్ఞాపకం తక్కువ, అందుకని సీసాలు అయితే అన్నీ కనిపిస్తాయి అని చెప్పి చిన్నదైనా పెద్దదైనా సీసాల్లోనే పోసుకుంటూ ఉంటాను. పెద్ద సామాన్ ఏమి ఉండదండి, ఇదే సామాను. ఎక్కువైతే మళ్ళీ నాకు అసలు గుర్తుండవండి. చిన్న చిన్న స్టీల్ సామాన్ గిన్నెలు అయితే అసలు నాకు గుర్తే ఉండవు. అందుకని చెప్పి కొంచెం కొంచెం వాడుకుంటూ ఉంటాను, మేమిద్దరమే కదా అందుకని చెప్పేసి. అన్నం ఉమ్మగిలుతుందండి. ఇంకా ఫ్రై అదే ఇంకొంచెం మగ్గించుకోవటమే కదా, అందుకని చెప్పేసి ఖాళీలో ఉన్నా కదా అని ఈ క్లిప్ యాడ్ చేద్దామని చూపిస్తున్నాను. నచ్చిందా అండి? ఇదిగోనండి ఇందాక నెయ్యి కర్రీ పెట్టాను అన్నాను కదా, అదనమాట. చూపిద్దామని మీకు చూపిస్తున్నాను. అన్నం ఉమ్మగిల్లిందండి, ఇంకా తించేద్దామని చెప్పేసి చూస్తున్నాను. ఉమ్మగిలింది, దాన్ని తీసేసి ఇంకా కుక్కర్ పెడతాను. అందులో బెండకాయ కొంచెం కదిలిద్దామని చెప్పి కదిలిస్తున్నాను అనమాట. ఎంత టేస్ట్గా కుదిరిందోనండి బెండకాయ ఫ్రై అయితే. మా వారికి బెండకాయ పులుసు అంటే ఇష్టం అండి. అదిగోనండి ఇందాక కోసి ఉంచాను కదా, మొత్తం దాంట్లో పెట్టేసా కదా వాటిని. దాంట్లో కొంచెం దాంట్లో నీరేం రాదని వాటర్ పోస్తున్నానండి. వాటర్ పోసేసి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టండి. నా కుక్కర్కి అయితే ఒక విజిల్ వస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోయిద్దండి. అంటే ఒక్కొక్కరు ఏంటంటే 2 విజిల్లు వచ్చినా కూడా ఉడుకుతుంది అని అంటారు, అందుకని చెప్తున్నాను. మీ కుక్కర్ మామూలుగా అయితే ఒక్కొక్కరైతే నా విజిల్ రాకముందు కూడా ఉడికేస్తుంది, అందుకని చెప్తున్నానండి. ఇదిగోనండి ఫ్రై అయ్యింది, అందుకని చెప్పి ఇంకా దాంట్లో చిన్నులపాయలు కొట్టేద్దామని చిన్నులపాయలు కొట్టేశాను. ఇంకా కారం కూడా వేసేస్తున్నాను అనమాట. జాడీలో ఉంచుకుంటానండి కారాన్ని.
ఇదిగోండి పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. నైట్ కోసి పెట్టుకుంటేనే, అప్పటికప్పుడు అయితే మాత్రం అట్లా రాదండి అస్సలు. వీటిని ఆర్గానిక్ కూరగాయ అనొచ్చండి. ఉప్పు కొంచెం తగ్గింది, అందుకని మళ్ళీ ఉప్పు వేస్తున్నాను. ప్రస్తుతానికైతే నేను గోంగూర, ఆకుకూరలు, బెండకాయలు అయితే కొనట్లేదండి, ఇంటి దగ్గరే దొరుకుతున్నాయి. ఇంకా విజిల్ తీసేసి కుక్కర్ చూపిస్తున్నాను. ఇంక తిరగమాత పెట్టుకోవటమేనండి. ఆవాలు నెయ్యి వేసుకొని, సారీ నూనె పెట్టుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిమినపప్పు, మినప్పప్పు అన్నీ వేసుకున్నాను. పులుసుల్లోకి కొంచెం ఇంగ వేసుకుంటేనే బాగుంటుందండి. అవి వేగిన తర్వాత కరివేపాకు, తిరగమాత వేసుకొనైనా కుక్కర్లో కూరగాయ ముక్కలు అన్నీ కోసేసుకొని విజిల్ రాయించుకోవచ్చండి. కానీ మెత్తబడిద్ది తిరగమాత, అందుకని చెప్పేసి నేను అట్లా చేయలేదండి. నేను తర్వాతే వేస్తాను. నీరు తక్కువగా ఉంది అందుకని చెప్పి కొంచెం నీరు పోసుకొని జారుగా చేసుకొని దాంట్లో కొంచెం ఉడికిన తర్వాత నిమ్మకాయ రసం ఉందండి నా దగ్గర, తీసి పెట్టుకున్నాను. ఉప్పు వేసుకొని కొంచెం పెట్టుకున్నాను అనమాట ఫ్రిడ్జ్లో. ఆ నిమ్మకాయ రసం దాంట్లో వేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చింతపండుతో ఒక్కొక్క గ్యాస్ వస్తుంది, అట్లా కాకుండా నిమ్మకాయతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా వారికి పెట్టాను, ఎట్లా ఉందంటే బాగుందని చెప్తుంది. నిజంగానే బాగుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. శుక్రవారం రోజు భజన ఉంటుంది, నా లలిత సహస్రనామం చదువుతూ ఉన్నారు కదండి, వచ్చారండి, వాళ్ళు చదువుతున్నారు. ఆ క్లిప్ ఒకటి యాడ్ చేస్తున్నాను అనమాట. చేయండి, కమెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్ అండి.